ఈ సందర్భంలో ఎస్సీ ఎస్టీ మాల మాదిగ సమాజం మేలుకోకపోతే దళితులకు రక్షణ ఉండదు. ఎందుకంటే అగ్ర కులస్తులు దళితులకు ఏమి చేసినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పట్టించుకోదు కనుక. ఎంత దారుణంగా ఉందండి ఈ మాట. అక్కడ జరిగింది ఏంటి, వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తుంది ఏంటి? ఇంకా ముందుకు పోతే ఏకంగా ఎస్సీ ఎస్టీలని ఈ అగ్రవర్ణాల వాళ్ళు బతకనివ్వరు, ఈ హిందువుల దాడి పెరిగిపోతుందనే విధంగా కొన్ని వందల కామెంట్లు ఈ సంఘటనకు సంబంధించి. ఇది నిజమేమో, అసలు నిజంగానే ఏం జరిగిందో తెలియకుండానే నిజంగా దళితుల మీద దాడంటే ఖచ్చితంగా అగ్రవర్ణాలు దాడే, క్రిస్టియన్స్ మీద దాడంటే ఖచ్చితంగా హిందువులు దాడే అని ఫిక్స్ అయిపోతున్నారు. అట్లా మైండ్ సెట్ చేస్తారనమాట. అసలు ఈ గొడవకు గల కారణం ఏంటో ఒక్కసారి ఈ నిజాలు మీకు వినిపిస్తా, జాగ్రత్తగా వినండి.
రెండు సమాజ వర్గాలు ఏంటంటే మాల 90%, మాదిగ 10%. ఇప్పుడు ఎప్పటి నుంచో మేము ఇద్దరు సోదరభావంలోనే మిసులుతున్నాం, మాకు ఎటువంటి సమస్యలు లేవు. రీసెంట్గా 20 years back ఒక కుటుంబం అక్కడికి ఉద్యోగరీత్యా వచ్చింది.
కులం ఏంటి వచ్చిన ఆయన?